ఉంది కదా ఇందిరమ్మ ఇళ్ళు తలా 5 లక్షల రూపాయలు క్యాష్ ఇస్తారు.
హ్మ్. ఆ పెండింగ్‌లో ఉన్నయోళ్ళ మాటేంటి?
ఇస్తారు, అది పూర్తి చేస్తారు. చేసి పేరు ఇందిరమ్మ ఇళ్ళు అని పేరు పెట్టుకుంటారు.
లేదంటే ఇక్కడ టిడ్కో ఇళ్ళలాగా అయి కూడా అలా ఉండిపోతాయా?
లేదు లేదు తీరుస్తారు, ఇందిరమ్మ ఇళ్ళు అని పేరు పెడతారు.
హ్మ్. అవును.
కాకపోతే అవి చాలా తక్కువ ఉన్నాయి టోటల్గా.
తక్కువున్నాయి.
వాళ్ళు అక్కడ జనం కోరుకున్నది 2018లో నాకు బాగా గుర్తు, అప్లికేషన్స్ పెట్టమంటే జనాలు ఎగబడి పెట్టారు. ఒక హైదరాబాద్లోనే 25 లక్షలు ఇల్లు అడిగారు.
హుహు. హ్మ్.
మొత్తం తెలంగాణలో కోటి మంది ఇల్లు కావాల్సిన వాళ్ళు ఉన్నారు, అప్లై చేసుకున్న వాళ్ళు.
హ్మ్. అంటే అక్కడ కూడా అపార్ట్‌మెంట్‌లాగా కట్టినట్టున్నారు గదా! ఇలా ఇండివిడ్యువల్ హౌస్ కాదు గదా!
లేదు, అలా అపార్ట్మెంట్ కట్టినా పోనీ కట్టించి ఇచ్చినా ఓ పద్ధతి.
హ్మ్. అపార్ట్‌మెంట్‌లే కట్టారు. హ్మ్. అదే అయి పెండింగ్‌లో ఉన్నాయనే కదా! మొన్న వాళ్ళందరూ అక్కడికెళ్ళి చూపించమన్నది.
అదే అనేది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అవి కూడా ఎక్కువ లేవు పెండింగ్ అనేది.
లేవా? హ్మ్.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన స్కీమ్ని సరిగ్గా అమలు చేసి ఇంకో 1,00,000 రూపాయలు పెట్టుకుంటే కేసీఆర్ అద్భుతంగా సాగేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది ఆయన చేయలే. లేదా స్థలం అన్న ఇచ్చి ఉండాల్సింది కేసీఆర్, ఇవ్వలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్థలం ఇచ్చేస్తుంటే కేసీఆర్ అట్టు గుర్తుపెట్టుకునేవాళ్ళు, ఇల్లు వాడు కట్టుకుంటాడు కదా, అది చేయలేకపోయాడు కేసీఆర్.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు 5 లక్షలు ఇస్తానన్నారు, స్థలం ఇచ్చి 5 లక్షలు అంటే దగ్గర దగ్గర ఫ్రీ అని ఇక్కడికి మళ్ళీ
హ్మ్. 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 ఇక్కడ 5,00,000 కాదు గదా!
ఇక్కడ 1,80,000 2,80,000 స్థలం గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది కదా, అక్కడ స్థలం ఇచ్చి 5 లక్షలు అన్నారు, కట్టుకోవచ్చు ఇండివిజువల్.
2.5 గదా! హ్మ్. అవును. ఆహా! అక్కడ స్థలం ఇచ్చి. ఆ! అంటే కట్టుకోవచ్చు. 5,00,000 ఇల్లు కట్టేసుకోవచ్చు హ్యాపీగా.
కాకపోతే ఇస్తారా?
హ్మ్.
దాన్ని డబ్బులు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు?
కానీ ముందు
5 లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి?
కానీ అంత స్థలం ఎక్కడుంది సిటీలో అసల?
అది.